Hi friends, welcome to Venkat Siri channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీ ముందుకు వచ్చి ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే నా ఛానల్ మానిటైజేషన్ అయితే పోయిందండి. సో నా ఛానల్ అనేది పోయింది. యాక్చువల్లీ ఫస్ట్ టైం మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. ఆ తర్వాత నాకు గూగుల్ అకౌంట్ పిన్ నెంబర్ కూడా వచ్చేసింది. తరువాత నేను పెట్టిన షార్ట్స్ వల్ల నా ఛానల్కి రిపిటేటివ్ కంటెంట్ అనేది వచ్చిందండి. దానివల్ల నా మానిటైజేషన్ అయితే పోయింది. అసలు నాకు రిపిటేటివ్ కంటెంట్ అంటేనే తెలియదండి. అసలు ఇలాంటి ఒక కంటెంట్ ఉందా అని కూడా నాకు తెలీదు. సో యూట్యూబ్ గురించి మనకు అంతగా తెలీదు. సో అందుకే ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకునే వాళ్ళు ముందు చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయండి. వాళ్ళ వీడియోస్ చూసి ఛానల్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళ ఛానల్ని చూసి యూట్యూబ్ గురించి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయండి. అయితే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేశాను, నేను ఏ మిస్టేక్ చేశాను, నేను చేసిన మిస్టేక్ దయచేసి మీరు చేయొద్దని వీడియో అయితే చేస్తున్నానండి. Especially Telugu quote channels and devotional quote channels ఏవైతే ఈ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళు దయచేసి నేను చేసిన మిస్టేక్ అయితే చేయకండి. ఈ వీడియో వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను చాలామంది వీడియోస్ చూసానండి. సేమ్ నాలాగే నేను అప్లోడ్ చేసినట్టే వాళ్ళు కూడా షార్ట్స్ ఏంటి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారండి. సో దానివల్ల ఇప్పుడైతే వాళ్ళకి రిపిటేటివ్ కంటెంట్ రాకపోవచ్చు, కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో రిపిటేటివ్ కంటెంట్ అయితే రావచ్చు. సో అందుకని ముందుగా జాగ్రత్త పడతారని నా వీడియోస్ చూసి నేను చేసిన మిస్టేక్ మీరు చేయొద్దని ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అయితే నాకు 2024 జనవరి 22న నాకు రిపిటేటివ్ కంటెంట్ వచ్చిందండి. యూట్యూబ్ నుంచి నాకు మెసేజ్ అయితే వచ్చింది, మెయిల్ అయితే వచ్చిందండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. Your channel is no longer eligible to monetize అని యూట్యూబ్ టీం వాళ్ళు నాకైతే పంపించిన మెయిల్ అండి ఇది. సో నా ఛానల్కి డిమానిటైజ్ అని అయితే వచ్చింది. సో అప్పటి నుంచి కూడా నాకు ఎర్నింగ్ కూడా ఆపేశారండి. మళ్ళీ నా ఛానల్కి రీ అప్లై చేసుకోవడానికి వాళ్ళు డేట్ అయితే ఇచ్చారండి. 3 మంత్స్ తర్వాత డేట్ అయితే నాకు ఇచ్చారు. 21st April 24న రీ అప్లై చేసుకోమని అయితే వాళ్ళు చెప్పారండి. తర్వాత నేను 21st evening కల్లా రీ అప్లై బటన్ అయితే ఆప్షన్ అయితే వచ్చింది. సో తిరిగి నేను రీ అప్లై చేసుకున్నాను. సో 22nd evening కల్లా కూడా నా ఛానల్ మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. Venkat Siri channel congrats, you will be accepted into the YouTube partner program అని వచ్చిందండి. ఈ మెసేజ్ చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు ఇప్పటి వరకు నేను ఒక్కసారికి కూడా యూట్యూబ్ పేమెంట్ అనేది తీసుకోలేదండి. కొంత అమౌంట్ అయిందండి. మానిటైజేషన్ అయిన తర్వాత కొంత అమౌంట్ అయింది. ఆ తర్వాత ఈ విధంగా రిపిటేటివ్ కంటెంట్ అనేది వచ్చిందండి. చాలా డిసప్పాయింట్ అయ్యాను. సో నేను చేసిన మిస్టేక్ ఏంటి, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల రిపిటేటివ్ కంటెంట్ వచ్చింది అనేది చాలా యూట్యూబ్ వీడియోస్ అయితే చూశానండి. సో ఫైనల్గా నాకు తెలిసింది నేను ఎక్కడ mistake చేశాను, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల నాకు రిపిటేటివ్ కంటెంట్ వచ్చింది అనేది తెలుసుకున్నానండి. సో ఆ వీడియో కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేసి చూపిస్తానండి. కొన్ని షార్ట్స్ అయితే లక్షల్లో వ్యూస్ అయితే వచ్చాయండి. సో అవన్నీ కూడా డిలీట్ చేయాల్సి వచ్చిందండి. సో ఇలాంటి షార్ట్స్ని కానీ పెడితే మాత్రం యూట్యూబ్ వాళ్ళు మనకి రెవెన్యూ ఇవ్వరు, అలాగే మన ఛానల్ని డిమానిటైజేషన్ చేసేస్తారండి. మన ఛానల్ మానిటైజేషన్ అయితే పోతుంది. సో నేను ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డ్ అయితే పెడతాను చూడండి. ఇలాంటి వీడియోస్ అయితే మీరు అసలు పెట్టద్దు, షార్ట్స్ కానీ ఇలాంటివి పెట్టద్దు. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి, వినాయక చవితి పూజ సమయాలు నేను చక్కగా టైప్ చేసేసి పెట్టానండి. మ్యూజిక్ పెట్టేసి అలా వదిలేసాను. అట్లీస్ట్ బ్యాక్గ్రౌండ్ నేను వాయిస్ ఇచ్చినా కూడా నా వీడియోస్ మానిటైజేషన్ అవుతుండే, నా షార్ట్స్ అనేవి మానిటైజేషన్ అయ్యేవి. కానీ నేనేం చేశానంటే జస్ట్ అలా టైప్ చేసి పెట్టేశానండి. శుభ సమయాలు అవి పెట్టేశాను, మ్యూజిక్ పెట్టేశాను, అంతే. వాయిస్ ఓవర్ ఏది ఇవ్వలేదు. ఇలాంటి షార్ట్ వీడియోస్ నేను చాలానే అప్లోడ్ చేశానండి. కొన్ని షార్ట్ వీడియోస్ అయితే చాలా బాగా వెళ్ళాయి, కొన్ని ల్యాక్స్ వ్యూస్ వచ్చాయి, చాలా సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారండి. నేనేం చేసిన mistake ఏంటంటే ఆ టెక్స్ట్ వీడియోలో వాయిస్ ఓవర్ ఇవ్వకపోవడం అండి. మనం వాయిస్ ఓవర్ ఇచ్చుంటే ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు, మన షార్ట్ వీడియోస్ మానిటైజేషన్ అయ్యేవి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అలాగే 15 సెకండ్స్ మ్యూజిక్ పెట్టేసానండి. సో అందువల్ల నా మానిటైజేషన్ అయితే క్యాన్సిల్ అయింది. సో దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కోర్స్ ఛానల్ వాళ్ళు, డివోషనల్ కోర్స్ ఛానల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు టెక్స్ట్ వీడియోస్ పెట్టండి, బట్ దానికి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇస్తే చక్కగా మీ ఛానల్ అయితే మానిటైజేషన్ అవుతుందండి. అయితే ఇప్పుడు నేను చాలా షార్ట్ వీడియోస్ డిలీట్ చేసేసానండి. ఇలాంటివన్నీ కూడా డిలీట్ చేశాను. దానికి వచ్చిన రెవెన్యూ మరి డిడక్ట్ అయిందా అనేది మీకు డౌట్ రావచ్చు. నాకైతే ఏం డిడక్ట్ అవ్వలేదండి. యాజ్ it ఈజ్గా నాకు మానిటైజేషన్ పోకముందు ఎంతైతే ఎన్ని డాలర్స్ అయితే ఉన్నాయో మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత నాకు అదే అన్ని డాలర్స్ ఉన్నాయండి. సో ఇంకా $100 అయితే పూర్తి అవ్వలేదు. పూర్తి అయితే తప్పకుండా నేను మీకు వీడియో చేసి పెడతానండి. దయచేసి ఎవరైతే కోర్స్ ఛానల్ వాళ్ళు, డివోషనల్ కోర్స్ ఛానల్ వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో దయచేసి నేను చేసిన mistake అయితే చేయకూడదని ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. టెక్స్ట్ వీడియోస్ పెట్టండి, తప్పకుండా బ్యాక్గ్రౌండ్ మీ వాయిస్ ఓవర్ ఇవ్వండి. అలాగే కొంతమంది పిక్చర్స్ పెట్టేసి మంచి సాంగ్ పెట్టేస్తున్నారు, అలా కూడా చేయకూడదండి. ప్రజెంట్ మీకు ఇప్పుడు రిపిటేటివ్ కంటెంట్ అని రాకపోవచ్చు, కానీ ఫర్దర్గా ఫ్యూచర్లో అయితే తప్పకుండా మీ ఛానల్కి కూడా రిపిటేటివ్ కంటెంట్ అని అయితే వస్తుంది. సో కొంచెం చూసుకోండి, టెక్ ఛానల్ వాళ్ళని ఫాలో అవ్వండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు టెక్ ఛానల్స్ని ఫాలో అయ్యి ఎలాంటి కంటెంట్ పెడితే మంచిదో, ఎలాంటి కంటెంట్ పెట్టకూడదు అనేది చక్కగా తెలుసుకొని యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయండి. సో ఫైనల్గా నా ఛానల్ అయితే బ్యాక్ వచ్చేసింది అండి. So I'm so happy. ఇంతకుముందు నా ఛానల్ని ఎలాగైతే ఆదరించారో, అభిమానించారో, అలాగే ఇప్పుడు నేను vlogs channel, travel vlogs, food vlogs, అదే వీడియోలో కనబడేటట్టుగా నేను వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ట్రావెల్ వ్లాగ్స్, ఫుడ్ వ్లాగ్స్. నా ఛానల్ ఎలాగైతే ఆదరించారో ఇప్పుడు కూడా మీరు ఆదరించాలని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, వెంకట సిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.